అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ పి తన్వీర్, కదిరి లయన్ పి ఖాసిం ఖాన్ హాస్పిటల్ నుంచి. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఫిషర్. చాలామంది మన మోషన్కి వెళ్ళినప్పుడు లేదా బాత్రూమ్కి వెళ్ళినప్పుడు బాత్రూమ్ పాస్ అయిన తర్వాత రక్తం పడితే ఇది మొలలని లేకపోతే ఇంకోటి ఇంకోటి అని ఏదైనా గడ్డలు ఉన్నాయని క్యాన్సర్ అని భయపడుతుంటారు. మ్యాక్సిమం చాలామంది మిస్ చేసేది అంటే ఫిషర్. ఫిషర్ అనేది చాలామందికి తెలియదు. ఏం మనం జనరల్గా ఏమన్నా వాపు ఉన్నా, బ్లీడింగ్ అయినా మొలలు ఉన్నాయని అనుకుంటాం. ఫిషర్ అంటే ఏంటంటే మనం తిన్న పదార్థాల్లో, మనం తిన్న ఆహారంలో నీళ్లు తక్కువై కానీ లేదా ఫైబర్స్ లా తక్కువ ఉండడం వల్ల కానీ మోషన్ అనేది కొంచెం హార్డ్గా వస్తుంది, కొంచెం టైట్గా వస్తుంది. ఆ టైట్గా వచ్చే ఆ మలద్వారం దగ్గర నుంచి వచ్చేటప్పుడు దాన్ని ఇలా చీల్చుకుంటూ వస్తుంది. నార్మల్ మలద్వారం ఇలా ఇలాగే ఉంటుంది. చీలినప్పుడు అక్కడి నుంచి మనకు రక్తం అనేది పడుతుంది. అది పడిన తర్వాత ఏమవుతుందంటే అది మానే పద్ధతిలో, అది మానే మార్గంలో మన మలద్వారం అనేది చాలా చిన్నగా అయిపోతుంది. చిన్నగా అయిపోవడం వల్ల మాటి మాటికి ఎప్పుడన్నా మోషన్ టైట్గా అయితే అక్కడ మనకు నొప్పి కావడం అనేది లేదా మళ్ళీ రక్తం రావడం అనేది జరుగుతుంటుంది. సో దీనికి ట్రీట్మెంట్ ఏంది, ఈ ఫిషర్కి ట్రీట్మెంట్ ఏంది? ఫస్ట్ ఒకవేళ స్టార్టింగ్లోనే ఉందంటే మనము డిల్ డిసీజ్కి కానీ ఈ కాల్షియం ఛానల్ బ్లాకర్స్ ఇలా ఆయింట్మెంట్స్ కానీ ట్యాబ్లెట్స్ యూజ్ చేసి మనం దాన్ని ట్రీట్ చేసుకోవచ్చు. ఒకవేళ ట్యాబ్లెట్స్తో మందులతో మానడం లేదు, సో అప్పుడు మనము ఆపరేషన్ అనేది చేస్తాం అన్నమాట. ఈ ఆపరేషన్ కూడా ఆరోగ్యశ్రీలో కూడా ఫ్రీగా చేస్తాము. ఈ ఆపరేషన్లో ఏంటంటే ఎక్కడైతే మనకు టైట్ అయిందో అక్కడ కట్ చేసి కొంచెం లూజ్ చేస్తాం. దానివల్ల మీకు మాటి మాటికి నొప్పి రావడం కానీ మళ్ళీ బ్లీడింగ్ రక్తం రావడం కానీ తగ్గిపోతుంది. సో ఎప్పుడు మనకు మోషన్కి వెళ్ళినప్పుడు రక్తం వచ్చినా అది మొలల మొలల మొలలు అయి ఉండాల్సిన రీజన్ అయితే కాదు, దానిలో ఫిషర్ కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.